హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఉండబోతా ఉన్నది. ఇక్కడ వచ్చేసి మామిడికాయ పచ్చడన్నం, అట్లనే చికెన్ పీసు, ఇంకా బీట్రూట్ జ్యూస్, ఒక అరటిపండు. అటు సైడ్ వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ, ఒక బాయిల్ ఎగ్ వచ్చింది, ఉల్లిగడ్డలు, బాయిల్ ఎగ్, అరటిపండు, బీట్రూట్ జ్యూస్ ఉందన్నమాట.
నీకు కూడా బాయిల్ ఎగ్.
అయితే ఇక్కడ డైస్ వేయబోతా ఉన్నాము. ఒకరు ఒక వెరైటీ, ఒకరు ఒక వెరైటీ.
ఇది చికెన్ బిర్యానీ కావాలన్న వాళ్ళకి ఎవరు విన్ అయితే వాళ్ళకి చికెన్ బిర్యానీ.
అంటే ఈ టాస్క్ లో అంటే
టాస్క్లా ఎవరికి ఎక్కువ పాయింట్స్ వస్తాయో అది చికెన్ బిర్యానీ అనమాట. ఇక్కడ పెట్టి డైస్ వేద్దాము.
అంటే ఇప్పుడు కౌంట్ అనేది ఎవరికి ఎక్కువ వస్తుందో వాళ్ళు చికెన్ బిర్యానీ తినబోతున్నారు.
వాళ్ళు చికెన్ బిర్యానీ తినడు.
తక్కువ వచ్చిన వాళ్ళు ఇక్కడ పచ్చడి అన్నంతో పాటు చికెన్ పీస్ నంచుకొని ఇట్లా తినబోతా ఉన్నారు. నాకైతే బిర్యానీ అయినా ఓకే, పచ్చడి అన్నం అయినా ఓకే, అన్నం ఉంటే చాలు.
నాకు కూడా ఓకే, నాకు కూడా ఓకే. నాకు అది వరకు అట్లా ఉండేది కానీ
నువ్వు కొంచెం స్పైస్ తక్కువ ఇష్టపడతావు కదా బావా.
ఏం కాదు. అంటే కొంచెం ఇది వస్తే సంబరం, కొంచెం చికెన్ బిర్యానీ వస్తే సంబరం. ఇది రెండు 600-600 గ్రాములు పెట్టుకున్నాం, అరటి పండు పెట్టుకున్నాం, ఇంక ఎగ్ బాయిల్డ్ ఎగ్ వచ్చింది కాబట్టి అది పెట్టుకున్నాం, బీట్రూట్ జ్యూస్.
మళ్ళీ బీట్రూట్ జ్యూసు ఒకటేసారి వేస్తావా?
ఓకే వేస్తున్నా. ఫస్ట్ వేస్తావా? ఒకటేసారి అంతే.
నా కౌంట్ ఎక్కువ ఉంటుందా, నీ కౌంట్ ఎక్కువ ఉంటుందా?
ధర తెలుస్తుంది అన్నట్టు. 5 2 7 7.
5.
నా కౌంట్ 7.
అయ్యో దేవుడా భగవంతా చక్ర.
నీకు ఏది వచ్చినా ఏం కాదు కదా మరి, భగవంత శంకర్ ఎందుకు?
అంటే కొంచెం అట్లా టెన్షన్ ఉంటుంది కదా, ఏదో ఏదొస్తుంది ఏదొస్తుంది అని ఇట్లా అదొక.
ఎయ్యి గంతగంట రాకే, ఎంత రాకినా అంతే వస్తుంది కానీ ఎయ్యి.
అయ్యో
5 5 వచ్చింది, నాకు 7 వచ్చింది, అంటే నేనే విన్నరు. చికెన్ బిర్యానీ నాకే, నువ్వు పచ్చడన్నం.
అవును, పచ్చడి అన్నం. సరే మరి ఇంకా లేట్ చేయకుండా తిండి పోటీ అనేది స్టార్ట్ చేసేద్దాము.
ఓకే ఇక పోసేసుకుందాం. నాకు బిర్యానీ రావాలనుకున్నా బిర్యానీ వచ్చింది, మంచిగా అనిపించింది.
నాకు ఏదైనా ఓకే, పచ్చడి అన్నమే రావాలనుకున్నా, ఎందుకంటే మా ఆయన కొంచెం స్పైస్ ఇష్టపడాడు కదా పాపం, మరి నాకే వస్తే ఓకే. నేను ఏదైనా తిని అంటే నేను ఏదైనా
నేను కూడా వర్ష ఎక్కువ, నేను కూడా ఆలోచించిన వర్షకి ఎక్కువ బిర్యానీ రావద్దనుకున్నా, ఎందుకంటే తినలేదు కదా పాపం, ఇంట్లో తింటే మంచిగా తింటది కదా అని.
ఎప్పటికీ ఇంట్లో తిండి ఎంకరేజ్ చేసినందుక.
కానీ పీస్ అయితే ఉన్నది, చెరక పీస్ అయితే ఉన్నది. పీస్ కంప్లీట్ చేయాలి, అరటిపండు కంప్లీట్ చేయాలి. ఓడిపోయిన వాళ్ళకి మళ్ళా టాస్క్ ఉంది, మళ్ళీ ఓడిపోయిన వాళ్ళు చెట్టు పెట్టాలి, సేమ్ పనిష్మెంట్.
పనిష్మెంట్ ఉందన్నమాట.
లాస్ట్ అయితే తిండి పోటీ కొంచెం డ్రాగా, అంటే నేను నాకు విన్నప్ ఇచ్చింది వర్షి, కానీ డ్రాగా ముగించినాం. ఈసారి ఖచ్చితంగా పనిష్మెంట్ తీసుకుంటుంది, అంటే వర్షి తీసుకుంటుందా?
<laughs> ఎవరు తీసుకోబోతున్నారు అంటే ఏంది, క్రికెట్లో టాస్ గెలిచి బ్యాట్ పట్టుకున్నారు, టాస్ గెలిచి బౌలింగ్ అట్లా ఎంచుకున్నారు అని అంటారు కదా. టాస్ మాత్రం బాగానే విన్ అయ్యిండు, కానీ తిండి పోటీ మాత్రం నేను విన్ అవ్వాలనేసి అనుకుంటా ఉన్నా.
ఎందుగా ఎంత విన్ అవుతుందో చూద్దాం.
ఓకే.
లేట్ చేయకుండా తిండి పోటీ స్టార్ట్ చేద్దాం. ఇక రివ్యూ చేస్తా అంటే లేట్ అయితేనే ఉంటుంది. 1 2 3 స్టార్ట్.
నా పీస్ పెద్ద ఉంది బావా.
అందుకనే నీకు తక్కువ రైస్, రెండు జోకునే పీస్తోనే 600 గ్రాములు.
విన్నర్ బావా. అసలు ఇది మరి దారుణము. చికెన్ ఎంత పెద్ద పీస్ అసలు. నేను మామిడికాయ పచ్చడి నాకు ఇష్టమే. ఆ పచ్చడి తిందాము అనుకుంటే చికెన్ పీస్ అని లాస్ట్ ట్విస్ట్ పెట్టినావు నువ్వు. నాకు కూడా చికెన్ పీస్ ఉంటుందని నీట్గా ఇక పెద్ద పీస్ అయినా తినేసిన.
నేను కూడా తిన్నా.
నాకు అంటే మా పిన్ని పంపించిన పచ్చడి అనమాట. ఇంత పెద్ద డబ్బా పంపింది. ఎప్పుడైనా నేను వంట చేసుకునే టైంలో నాకు మస్తు హెల్ప్ అవుతా ఉంది. పిల్లలు కూడా ఎప్పుడైనా ఏదైనా నచ్చదు అని అనుకున్న టైంలో అదైతే మస్తు హెల్ప్ అవుతుంది, దోశలకైనా ఇడ్లీలకైనా. అదే పచ్చడి మస్తు అంటే మస్తు అసలు. నెయ్యి వేసుకున్న కొంచెం, ఇక నా ఫేవరెట్ అయితే ఫేవరెట్ అంటే ఫేవరెట్. అది వరకు కూడా
నేను పచ్చదన్నం అయితే ఈజీగా వెళ్తావు, ఎందుకంటే బిర్యానీ కాబట్టి కొంచెం స్పైస్ అయినా మంచిగా మంచిగా ఈజీగా వెళ్తూ.
స్పైస్ స్పైస్
ఇది కొంచెం పొడి పొడి ఉండేసరికి తినరాలే సరిగా అట్లా.
అంటే నేనైతే అనుకున్నా నాకే పచ్చడి అన్నం రావాలని. బాబు మా సైడ్ అయితే ఖచ్చితంగా.
అసలు వాస్తవానికి నేను అట్లా అనుకోలే, అంటే ఫస్ట్ అబద్ధం చెప్పిన, నాకే పచ్చడన్నం రావాలి, వర్షపాపం ఇబ్బంది పడుతుంది కావచ్చు అని అనుకున్నా. పచ్చడన్నం అయితే నేను మంచిగా తినేటోడిని, గెలిచేటోడిని. అది కూడా ఏమైంది ఎంతగానో నవ్వుతారు?
కానీ అంటే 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 ఒకరి గురించి ఒకరు అట్లనే అనుకున్నాం అన్నట్టు.
అదే అనుకున్నాం. అవును, మస్తు ప్రేమగా అనుకున్నాం, మస్తు ఆప్యాయంగా. అసలు
అందుకనే బిర్యానీ వచ్చిందే సంబరపడ్డావు కదా నువ్వు.
<laughs> అంటే అది కాలం నిర్ణయించింది కాబట్టి మనం ఏం చేయలేము. అది డైస్ వేసినాం కదా, వేసినాం కాబట్టి అబ్బా లోపల కుమిలిపోతున్నా కానీ బయటకు ఆనందంగా ఉండాలి, చెప్పాలి అనే ఉద్దేశంగా అట్లా చెప్పినా.
అవును.
కానీ లోపల నేను మస్తు కుమిలిపోయినా. అసలు వర్షకి అసలు పచ్చడి అన్నం వచ్చింది, అయ్యో ఎట్లా తింటుందో ఏమో.
అస్సలు అదే లేదు, నాకు చికెన్ బిర్యానీ అయినా ఇదైనా ఒకటే. అంటే కొందరికి ఇది నచ్చదు, అంటే ఈ పచ్చడి వేసుకొని తినడం అనేది నచ్చదు. కొందరికి బిర్యానీ అంటేనే మస్తు ఇష్టం. ఏదేమైనా కొంచెం కడుపు నిండడానికి అంతే కదా.
అట్లేం లేదు కానీ కొంచెం కారం అవుతుందని నేను చూస్తుండే, అది నెయ్యి వేసినావు కాబట్టి మంచిగానే ఉన్నది, మంచిగానే వాసన నాకు ఇక్కడికి వచ్చింది. ఆ వాసన పీల్చుకుంటేనే ఇక్కడ బిర్యానీ తిన్నాను నేను. వాస్తవానికి చాలా రుచికరంగా చాలా మంచిగానే అనిపించింది బిర్యానీ.
నచ్చింది నచ్చనిది తిండి పోటీ ఈరోజు అయితే నాకైతే మస్తు అనిపించింది. ఒకటే అరిటాకులో మా ఆయన నేను ఇద్దరు ఇట్లా తినడం ఫస్ట్ టైం. అంటే ఎప్పుడైనా ఇట్లా కట్ చేస్తాం కదా, ఒకటే ఆకులో తినడం. మళ్ళీ అసలు టాస్క్లో ఓడిపోయినా గేమ్ గెలిచినట్టు అయిపోయింది. అంటే అదే క్రికెట్ తరఫున అట్లా ఉంటుంది కదా.
అంటే ఇప్పుడు చెరొకటి గెలిచినట్టే, ఎందుకంటే టాస్ ఒకటి అంటే నేను
అదంతా ఏం లేదు, మనం ఏమనుకున్నాం ఫస్ట్ వేద్దాము, వేసిన తర్వాత ఫుడ్ అనేది డిసైడ్ అవుతుంది దానివల్ల అని అనుకున్నాం అంతే.
డిసైడ్ అవుతుంది, దానివల్ల ఒక పాయింట్ కూడా వచ్చినట్టే అక్కడ.
డైస్ వల్ల పాయింట్లో తింటుంది వన్లే బావను అట్లా చెయ్యకు. ఇప్పుడు నిజంగా అంటే ఓన్లీ మామిడికాయ అన్నం కావచ్చు అని అనుకున్నా, లాస్ట్ ట్విస్ట్ చికెన్ పీస్ పెట్టిండు, చాలా పెద్ద పీసు, అసలు ఎంత పావు కిలో అదే ఉన్నది.
అదే అది జోకింది అంత కరెక్టే, కానీ రైస్ తక్కువ వచ్చింది దాని బదులు, కానీ అది వేరే విషయం అనుకో. కానీ డైస్ ఒకటి ఫస్ట్లా నేను గెలిచిన, ఈ రైస్ ఈ తిండి పొట్టిలో వర్ష గెలిచింది. ఇది చాలా ఆనందదాయకం. ఇప్పుడు రా
ఇంకా ఇంకా టాస్క్ ఉంది అని నువ్వు లాగి చెయ్యొద్దు, సాగదీయద్దు దీన్ని. అదేం లేదు, మేము ఇట్లా అనుకున్నాం, ఫుడ్ అనేది ఎవరు ఏది తినాలనేది డిసైడ్ అవుతుంది అని అనుకున్నాం. ఇప్పుడు బాగా పనిష్మెంట్ తీసుకోబోతున్నాడు.
పనిష్మెంట్ అయింది. లాస్ట్ టైం నేను నాకు విన్నర్ అయినా, నేను విన్నర్ అయినా పనిష్మెంట్ ఇవ్వలేదు కాబట్టి వర్ష కూడా ఆలోచించుతుంది ఖచ్చితంగా ఈసారి పనిష్మెంట్ ఇయ్య. చూడండి కావాలంటే చూడండి,
అబ్బా నేను ఇట్లా ఆలోచించా, అప్పుడు నీది కూడా కొంచెం ఉంది. ఇప్పుడు నేను అంత అయిపోబట్టి ఆ అన్నా కాబట్టి నీకు పనిష్మెంట్ ఇచ్చుడే. మళ్ళీ ఇట్లా లాక్ రాకు, నాది మంచి మనసు, నేను కడిగిన అట్లే ఉండదు, అట్లే ఉండదు.
ఇంత కఠినాత్మురాలు అని అనుకోలేను నిజంగా. నేను లాస్ట్ టైం నాకు విన్నర్ ఇచ్చినా కానీ నేను అదుతి చెట్లు పెట్టుడు వద్దు, నువ్వు పెట్టుడు వద్దు, ఇక బాధపడకు అని చెప్పి నేను చెప్పినాను. నాది అంత మంచి మనసు కాబట్టి అట్లా చెప్పగలిగిన.
నీ అంత మంచి మనసు ఎందుకైందంటే లాస్ట్కో బుక్ ఉన్నది, పక్కోడి ఉన్నది, ఆ ఒక్క బుక్ ఇక నీ పొట్టలో పడతలేదు, అమ్మో నాది కూడా ఉంది అని అట్లా
లాస్ట్ టైం అట్లా ఇచ్చిన ఆనియన్స్ అయిపోలేని
మనం అనుకున్నాం. బాబు నేను ముందే చెప్పిన, నేను తిండి పోటీ రూల్స్ ఏదైనా ఉంటే ఖచ్చితంగా ఖచ్చితంగా. మరి ఇంకో బావ ఇంకోటి ఏం తెలుసా, అరటిపండు తిన్నా, అబ్బా మాట్లాడిత్తలేడు, అరటిపండు తిన్నాక అయినా చెప్తా, అరటిపండు తిన్నాక ఆ ఎల్లో అది వదిలిపెడతా కదా నేను, అది లాస్ట్కి చూసుకుందామని, అది అరటిపండుతో సహా మింగాల్సి వచ్చింది.
ఓకే లైట్ వదిలే, అయిపోయింది అయిపోయింది.
అదన్నమాట. నాకైతే మామిడికాయ పచ్చడి అన్నం అంటే ఎప్పుడైనా ఇష్టమే. అప్పుడప్పుడు కాలేజీకి వంట చేసుకునే టైం లేనప్పుడు ఇక పచ్చడే పెట్టుకొని పోయేది, బాక్స్లో కూడా తినేది పచ్చడి తినేది, బాక్స్లో కూడా పచ్చడి పెట్టుకొని పోయేది. ఇంకా మామిడికాయ పచ్చడి గురించి అంటే అప్పుడు వెజిటేరియన్ కాబట్టి ఇదే ముక్క మంచిది అనిపించేది.
ఇక ఓకే వర్షి,
సరే పనిష్మెంట్ పనిష్మెంట్ తీసుకుందా.
ఓకే చెప్పు. తినుడు కాదు నేను అనేది, చెప్పుడు ఓకే. ఇక చాలు.
సరే.
పనిష్మెంట్ అంటే ఏం లేదు, చెట్టు నాటడం. చెట్టు నాటడం ఒక సేవ, అంటే మనకి ఆ చెట్లు పెంచడం అనేది ఒక మనకి ఇష్టం కాబట్టి చెట్లు నాటుకుంటాం.
అవును, ఇప్పుడు నువ్వు పెడుతున్నావు కాబట్టి ఇంతసేపు దాని గురించి డిస్కషన్ చేయాలి. నాకు మాత్రం స్టాప్ చేసినావు డిస్కషన్. నేను నా అనుభూతులు చెప్పడానికి నువ్వు స్టాప్ చేసేసినావు.
చెట్లు నాటడం ఎందుకంటే పర్యావరణాన్ని పెంచడము ఉద్దేశంగా ఆ చెట్లు ఓడిపోయి మరీ చెట్లు పెట్టడం జరుగుతుంది.
అవును.
ఓడిపోయిన వాళ్ళు బాధపడకుండా పర్యావరణాన్ని పెంచి అంటే మంచి ప్రకృతిని రాబట్టాలని అట్లా చెట్లు పెట్టడం జరుగుతుంది, చెట్లు పెంచడం జరుగుతుంది. స్వచ్ఛమైన గాలి కోసం, స్వచ్ఛమైన వాతావరణం కోసం చెట్లు మేము పెడుతున్నాము, మీరు కూడా పెట్టండి. అది కూడా తప్పేనా?
అవును. నేను ఇప్పుడు ఏమన్నా అంత అవును అని కూడా అంటాను. మంచిగా వర్షాకాలంలో చెట్లు పెడితే ఎనుకుంటాయి, ఇట్లా పనిష్మెంట్లు ఇచ్చి బావతో చేయించుకుంటే నాకు మంచిగా అనిపిస్తుంది.
అదే మరి అనిపిస్తుంది. ఎట్లా నువ్వు పెట్టపోదు, నేనే పెడదు చెట్టు ఎట్లయినా. ఈసారి కూడా నువ్వు పెట్టిన ప్రతిసారి
నేను పెట్టి బాబా ఎవరైనా చూస్తే అన్ని చెట్లు నువ్వే పెట్టినావు అనుకుంటారు. నేను పనిష్మెంట్ తీసుకున్నప్పుడు నేను పెడుతున్నా కదా, మొన్న వర్షంలో కూడా పెట్టించినావు.
సరే ఇక వద్దు, ఇక వద్దు, ఇక సోదొద్దు, ఇక వద్దు.
ఇది ఏమన్నా చూడండి జనులారా, లోక బాంధవులారా, నేను మాట్లాడితే సోది, బాగా మాట్లాడితే సోది కాదు, అది మంచి.
నేను మంచి మంచి వ్యాఖ్యలు చెప్తున్నా ఎప్పుడైనా. అందరికీ నేను గెలవాలని ఉన్నది, నేను గెలవాలని, అందరికీ నేను గెలవాలని ఉన్నది.
నోట్ చేసుకుంటావు బాబా, నోట్ చేసుకొని అవి రిలీజ్ చేస్తాం తను.
ఇక నేను ఓడిపోవడు ఎంతమంది బాధపడతారో నాకు తెలుసు, నా గుండెకి తెలుస్తుంది, నా గుండెకి తెలుస్తుంది. మీరందరూ ఏం బాధపడకుంటే తర్వాత తిండి పోటీలా నేను ఖచ్చితంగా తొండి పెట్టైనా గెలుస్తా.
తొండి పెట్టి గెలిస్తే గెలిచినట్టు కాదు.
అయినా నేను ఎప్పుడు తొండి పెట్టా వాస్తవానికి. తొండి అని మీరు అనుకుంటారు కానీ నేను ఏం చేస్తా, వర్షే తొండి పెడుతుంది అంతా. నీకు ఆ మామిడికాయలు తిన్నా జోకినే జోకినే కదా అవి.
అవును. బాబా చికెన్ ముక్క జోకినా కానీ చికెన్ ముక్క ఆల్రెడీ అంచుకున్నా, మామిడికాయ ముక్కలు కాదు బావా.
ఇక అంటే అంతకంటే 600 ఇక నువ్వు చెప్ప కానీ ఓకే ఓకే ఎట్లాగూ వెరీ గుడ్ విన్నర్, కంగ్రాచులేషన్స్.
మళ్ళీ ఇది చూడు ఎంత ఇది బొక్క, ఇక చూడు ఇది మొత్తమే.
ఏం రాలే, ఏం రాలే.
ఇది నీట్గా ఉన్నప్పుడు అధ్యక్ష దీని గురించి ఎవరు పట్టించుకోరు.
ఇది కూడా తినొచ్చు కానీ కొంచెం నాకే తినబుద్ధి అవుతలేదు.
సరే మరి లేట్ చేయకుండా పనిష్మెంట్ దగ్గరికి వెళ్ళిపోదాం. నువ్వు బీట్రూట్ అవన్నీ అట్లనే ఉంచినావు చూడు.
నాకు అట్లా పోసినావు, నీకు అట్లా మంచిగా పోసుకున్నావు.
నాకు కూడా అట్లనే ఉంది, నేను మళ్ళీ వాటర్ పోసుకొని మరీ తాగిన.
ఇక కావాలంటే విన్నర్ ఇస్తానంటే నువ్వు ఇప్పుడు విన్నర్ ఇస్తానంటే ఇప్పుడు తాగుతావు.
బీట్రూట్ జ్యూస్ ఆరోగ్యానికి మంచిది.
ఇగో
విన్నింగ్ ఎప్పటికీ ఇక అయిపోయింది, ఇక అయిపోయిన ముచ్చట ఎప్పుడో అయిపోయింది, అది అయిపోయిన ముచ్చట, ఇక మళ్ళీ అది రాదు.
పా.
బావ పనిష్మెంట్ స్టార్ట్ చేసిండు.
పనిష్మెంట్ పనిష్మెంట్ అనకు,
ఆహా అనద్దు.
చెట్టు పెట్టుడు స్టార్ట్ చేసేయండు అనాలి. చెట్టు పెట్టుడు స్టార్ట్ చేసిందంటే అయిపోతాయిగా.
ఓకే ఓకే. లాస్ట్ టైం నేను ఘోరంగా వర్షం పడతా అంటే నాకు సంచేసి మరీ పెట్టిపించినావు. ఇప్పుడు చూడు వర్షం లేదు ఏం లేదు.
అంటే రావాలనుకున్నావా?
అంటే వర్షం పడుతుంది అనుకున్నా, కాకపోతే గెరువైంది, మళ్ళీ ఎండ వచ్చింది. కానీ మబ్బు మాత్రం అట్లనే ఉంది, వర్షం మబ్బు కదా.
తీయన్న మట్టి తీయన్నా?
అవసరం లేదు.
అదే మరి అప్పుడప్పుడు సాయం చేసిన అని అంటాం కదా, అందుకని నేను కూడా కొంచెం సాయం చేద్దామని.
నాకు ఎవ్వరు సాయం అవసరం లేదు.
అబ్బా కొంచెం అటు ఇటు పెడతాను కదా బాబా.
ఇది నేను పెట్టాలని, ఈ చెట్టు పెట్టాలని నేను నిన్న అంటే మొన్న నిన్ను పెట్టనీయలే కదా.
అట్లా చేసినాం అన్నట్టు. అంటే అప్పుడు తెలుసు కదా ఎందుకు పెట్టని ఏదో.
ఎందుకు పెట్టనీయలే?
నీ నీ నువ్వు తినాల్సింది కూడా ఇంకో బుక్ అట్లనే ఉంది మొత్తం కంప్లీట్ చేసి.
అయినా నువ్వు విన్నర్ అని ఒప్పుకున్నావు కదా.
మరి నువ్వు అవస్థ పడబడుతుంది, మళ్ళీ విన్నింగ్ కోసం తాపత్రయ పడబడుతుంది. ఇక పాపం అనిపించి ఇచ్చేసిన ఇక విన్నింగ్. అప్పుడు నువ్వు పనిష్మెంట్ వద్దన్నావు అట్లా. 1 2 3 4 5 6, మొత్తం 6 అరటి చెట్టు ఇది. ఇవి ఎప్పుడు పెద్ద అయితే మనం ఎప్పుడు అరటి పండ్లు తింటాం. అరటి పువ్వు కూడా వండుకుంటారట కదా బావ.
అవును రైట్.
కొంచెం పైకైంది కదా బావ, మన లోతు పెట్టలే ఎందుకు?
అది కావాలని అట్లా పెట్టినా, ఒకటి అట్లా ఉండాలి.
నువ్వు ఎట్లా, నువ్వు ఏం చేసా దాన్నే కవర్ చేస్తావు బావ నువ్వు అయితే సరే.
ఏది కవరా? ఏం కవర్ చేసినా
కవరింగ్ కాకపోతే ఏంది, ఇంకొంచెం లోతు తీసి ఆ మట్టి పైకి కనబడొద్దు.
అట్టే ఉండాలి అది. అట్లా పెట్టినా అన్నీ కొంచెం కిందికి అయిపోయినాయి అని ఇట్లా పెట్టినా.
అబ్బా సరేలే, ఏదో ఒకటి ఏనుకుంటే అయిపోయి. నేను పెట్టిన చెట్లన్నీ మంచిగా ఉంటాయి చూడు, ఎంత మంచిగా స్పెషల్గా సెట్ చేసి. అట్లా చూడొద్దు, అంత కోపంగా చూడొద్దు. ఇదండి సరదా సరదా తిండి పోటీ. ఇట్లా నచ్చనివి నచ్చింది ఇట్లా పెట్టుకుంటే.
నచ్చింది నచ్చింది అంటూ ఏం లేదు, శాస్త్ర గెలిచి తిన్నాం. ఇక నచ్చింది ఇద్దరి నచ్చిందే తిన్నాం, ఎవరు నచ్చింది వాళ్ళు తిన్నాం, అంతే పట్టరాదు.
అవును, జీవితంలో కూడా అది లేదు ఇది లేదు అని అనేదానికన్నా
కానీ ఒకటి అర్థమైంది అందరికీ, వర్షకి అంటే ఒక మనసు అంటూ లేదు. నేను లాస్ట్ టైం గెలిచినాక కూడా నేను వదిలిపెట్టినా, అట్లాంటిది వర్షి పెట్టమన్నది అట్లా ఉంటుంది.
బావా నేను ఈసారి నీట్గా మొత్తం కంప్లీట్గా తిన్నా బావా, వాదించద్దు ఇది ఈ విషయంగా.
అంటే చూసా నేను వదిలిపెట్టకు. ఓకే ఓకే thank you. ఎక్కువ మాట్లాడకు, ఓకే thank you అని చెప్పు. ఇక
నేను మాట్లాడద్దు, నేను మౌనవ్రతం చేస్తా, లేకపోతే మూగ మూగ కంప్లీట్గా మూగగా ఉంటావు, ఓకేనా?
అది మాట్లాడి మాట్లాడి మంచిదాన్ని అనిపించుకోరాదు.
అనిపించుకున్నాడు ఏం లేదు అక్కడ, ఏది ఉంటే కదే. కానీ అని నువ్వు ఉంది కాబట్టి అట్లా వదిలేసినావు, అది కూడా చెప్పినావు కదా.
సరే సరే ఓకే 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 ఒప్పుకున్నా. నువ్వు గ్రేట్, నువ్వే తిన్నావు టకటక, నువ్వే అన్ని తిన్నావు, అన్ని చెట్లు నువ్వే పెట్టినావు.
అన్ని చెట్లు ఎట్లా పెట్టినా చూస్తూనే ఉంటాను కదా, ఎవరు ఓడిపోతే వాళ్ళు పెడతాను.
సరే
ఇక మేము ఇట్లనే ఇక లొల్లి పెట్టుకుంటాను, వాళ్ళు లొల్లి పెట్టుకొని కంటిన్యూ అయితే తర్వాత మళ్ళీ మళ్ళీ అది కామన్ అట్లనే అయిపోతూ ఉంటుంది అనమాట. అదే జీవితంలో అంటే మనం ఏం చేసినా ఏం కష్టపడ్డా కోటి విద్యలు కూటి కోసమే అని అంటా ఉంటారు కదా. అదే అంటే మధ్యలో వచ్చిన వేరే ఆవిడ కోసం మనసు అప్పుడప్పుడు పరుగులెడతా ఉంటుంది. కాకపోతే నిజానికి మనం అందరం కష్టపడేది ఏదానికోసం అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫుడ్ కోసం. మేము అందుకనే ఎక్కువ శాతం ఫుడ్ కోసమే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం మా నిజ జీవితంలో, ఇంకా ఆనందంగా ఉండడానికి. ఇంకా ఏది ఉన్నా లేకపోయినా మనం ఉన్నన్ని రోజులు సంతోషంగా బతకడమే నిజమైన తృప్తి అనేది. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.